TIMES TODAY TELUGU news కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ చురుగ్గా ప్రచార కార్యక్రమంలో పట్టణంలోని పలు వార్డుల్లో పాల్గొన్నారు. సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరికలతో ఆ పార్టీలో జోష్ నెలకొంది. ఈ నేపథ్యంలో పట్టణంలోని 12వ వార్డులో రుద్రాక్షల మహేష్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం వార్డులోని ప్రజలు దాదాపుగా 300 మంది పార్టీలోకి చేరారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి టైం అయిపోయిందన్నారు. వైకాపా నాయకులు పెట్టే అక్రమ పోలీసుల కేసులకు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భయపడకండి అంటూ భరోసా ఇచ్చారు. ప్రస్తుతం 30 రోజులు తన వెంట ఉండి తిరిగి ఇంటింటికి తిరిగి ముమ్మర ప్రచారం చేసి ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఆయన నన్ను అనంతపురం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణకు సైకిల్ గుర్తుపై ఓటు వేయించి గెలిపించాలని విన్నవించారు.
గారికి చంద్రి గారు, పలువుల చంద్రి గారు శాలువా వేసి సన్మానం చేయవచ్చు. అలాగే 16వ వార్డు ఎక్స్ కౌన్సిలర్ ఎన్ రమేష్ గారికి.
అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు మీకు ఇంటికి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. వీటిని మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక నిబంధన, ఈ రోజు వారిని ఎక్కడికి వీళ్ళు వస్తే, అధికారంలోకి వస్తే మాకు పుట్టగతులు ఉండవు, జైలు పాలవుతామని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట కూడా అనలేదు. ఈ రోజు వాలంటీర్లు తీసుకొచ్చి కూడా రాజకీయం చేస్తా ఉన్నారు.
ఆయన టైం వచ్చి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన టైం అయిపోయింది, ఇంకా వెనకమకం అయిపోయింది. మీరు కసిలో ఉన్నారు అన్నా. ఏదేమైనా కూడా ఈ 30 రోజుల్లో ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసులు కావు. ఒకవేళ అయినా కూడా మన ప్రభుత్వం వస్తేనే అన్ని కేసులు మాఫీ చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను.
నాకు ఈ రకంగా చెప్తే వెంకటరామరెడ్డి మనుషులు వక్రీకరించి మీరు పోలీస్ స్టేషన్ దాకా పోతండి, జయరాం చెప్తున్నాడు, లా అండ్ ఆర్డర్ ఆయన ఇంటికాడే చేస్తాడంట, ఆ డబ్బులన్నీ నాకే ఇస్తాడంట అని చెప్తాడు. ఇది ఏమన్యాయమో ఏ కదా, కానీ నాకు సూటిగా మాట్లాడే విషయం నాకు తెలుసు. నాకు నా మనసుతో నాకు ఇక్కడ వక్రీకరించేకి నాకు రాదు. ఈ గుండెకి ప్రేమించే మనసు తప్ప ద్వేషించే మనసు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మాట్లాడతాను. మీరు చూడొచ్చు, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మీ ప్రేమ అనురాగాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణకు, ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం మీ కుటుంబ సభ్యుడికి అఖండ మెజారిటీతో రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నాకు తెలుసు.